ಅದೇವಿ <laughs> ಪಾರ್ಟಿಲಿಗೆ

இரண்ட மோபி மிஎன் கே நாராயணி மரிய எம்பிபி யுவராஜ் అదేవిధంగా ఈ పార్టీలో చేరవడానికి ముఖ్య కారణం ఏమంటే మన జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు వర్ష చెల్లెమ్మ అందరూ విచ్చేశారు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే దాదాపు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసమే వాళ్ళ జీవితాలు పనంగా పెట్టి దాదాపు ఆ పార్టీ కోసం కృషి చేస్తూ వచ్చినటువంటి పెద్ద పెద్ద కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వసంత విక్రమ్ కుమార్ గారు ఎం మునరాజు గారు అదేవిధంగా శోభన్ బాబు గారు మున్స్వామి గారు కృష్ణమూర్తి గారు శంకరప్ప గారు శ్రీరాములు చిన్నమ్మ నాగరాజు చంద్రబాబు కిట్టప్ప సులోచనమ్మ లక్ష్మమ్మ మునమ్మ అదేవిధంగా గుణశేఖరు వాళ్ళ కుటుంబీకులు నాగేషు అందరూ కూడా ఈరోజు రాజేష్ ఎవరైతే ఈ పార్టీలో జగనన్న పరిపాలన వచ్చి మరీ ముఖ్యంగా గోయప్ లేదని ఆయన గోవింద్ రాజు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది ముఖ్యంగా పాలు టి ముండెత్నం కన్న గారు జానికి రామ్ గారు అదేవిధంగా వెంకటేష్ ఆర్ముగం గోవిందరాజు శివప్ప కృష్ణమూర్తి మణి దాదాపు వెంకటస్వామి గారు సీనప్ప లోక్నాథ్ రెడ్డి గారు అప్పాలి గారు మా జనసేనలో చేరిన మన కుప్పవామి కొడుకు నా కొడుకు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అందరూ కూడా దాదాపు నలభై కుటుంబాలు నలభై కుటుంబాలు నలభై కుటుంబాలు ఈరోజు కేవలం ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా మాకేమీ మంచి చేయలేదని మాకేమీ మంచి చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు మా కుటుంబ సభ్యులకు మా గ్రామానికి మంచి జరిగిందని స్వచ్ఛందంగా ఏదైతే ఈరోజు పార్టీలో చేరారో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా ఈరోజు జాయిన్ అయ్యారు మిమ్మల్ని అందరినీ కూడా మేము కంటికి రెప్పలా కాపాడుకుంటామని ఈ సభంగా ఈ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజల సమక్షంలో ఈ ప్రజల సమక్షంలో మీ నడి ఊర్లో నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను నేను గతంలో ఎమ్మెల్యే కాకముందు కూడా మీ అందరికీ కూడా తెలుసు ప్రతి గడపకు వచ్చాను ఆ రోజు మీరు పడినటువంటి కష్టాలు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా పట్టించుకునేటువంటి పాపాలు పోలేదు స్థానికంగా ఉన్నటువంటి అప్పట్లో నాయకులు కానీ ఎవరు కూడా ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు ఇంతసేపు నారాయణ స్వామిని గారు చెప్పారు అక్కడ నేను మిమ్మల్ని అందరినీ వెళ్తున్నా తల్లి దాదాపు నలభై సంవత్సరాలుగా టీడీపీ కంచుకోటగా ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీలో తెలుగుదేశం వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏమక్కా నేను అడుగుతా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరి ఆశీర్వాదాలతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నిజం చెప్పండి మీ గ్రామానికి మంచి జరిగిందా లేదా నేను అడుగుతా ఉన్నా మీ ప్రతి కుటుంబానికి మంచి జరిగిందా లేదా నేను అడుగుతా ఉన్నా ఈ రోజు ఈ రాష్ట్రంలో మీకు మంచి జరిగింటేనే ఓటేయండి అని అడిగే దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి నాక ప్రతి ఒక్క నాయకుడు ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడో మీరు గమనించాలి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అవి చేస్తాం ఇవి చేస్తామని అందరూ ప్రకోల్పాలు పలుకుతారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఇవ్వండి అడిగాడు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క అవకాశం ఇస్తే ఈ రోజు రాష్ట్రాన్ని రూపురేఖలు మార్చి మంచి విద్యా దగ్గర నుంచి రోజు మీ గ్రామాల్లో పాఠశాలలు ఉన్నాయి మీకు అందరికీ కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు మీ ఊర్లో స్కూలుల పరిస్థితి ఎట్లుంది రోడ్లు ఎక్కడున్నాయి మీ బిడ్డల చదువులు ఎక్కడుంది తాత పెన్షన్లు మీ ఇంటికి వాళ్ళని అడుగుతా ఉన్నా నేను ప్రతి ఒక్క అక్కా చెల్లెల్ని అడుగుతున్నా గుర్తుపెట్టుకోండి ఈరోజు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో సంక్షేమ పథకాలు ఈ ఐదు సంవత్సరాలు ఆ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి మీకు మంచి జరిగింది మళ్ళీ జగన్ ప్రభుత్వంలో మీ కుటుంబం ఈ ప్రజలందరూ సంతోషంగా ఉండాలి అంటే మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలి గుర్తుపెట్టుకోండి ఈరోజు ఎన్ని కళ్ళు బుల్లి మాటలు చెప్పినా తెలియజేసి వాళ్ళు మీరు నమ్మొద్దండి ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే ప్రతి పంచాయతీలో ముఖ్యంగా మీరు గమనించాల్సినటువంటి విషయాలు ఈ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క అక్క చెల్లెముకు బిడ్డను చదివించేదానికి జగనన్న ప్రతి సంవత్సరం ఒక్క ఈ బోయచి నాగనపల్లి పంచాయతీలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకి మూడు వందల పదహారు మందికి ఒడి ద్వారా ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు డబ్బులు వేస్తాం అక్క గుర్తు పెట్టుకోండి అంతకు ముందున్నటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇవ్వలేదు ఏ అక్క చెల్లెమ్మకైనా ఒక్క రూపాయి ఇచ్చాడా మీ బిడ్డను చదివిపించండి మీ బిడ్డకు ఇంగ్లీష్ నేర్పించండి మీ బిడ్డ భవిష్యత్తు బాగుంటుంది ఈ రోజు మనం కూలీనాని చేయాలా లేదా చేస్తే సేద్యం చేయాలా నిజమా కాలే కా మన బిడ్డలలో కనీసం మంచి చదువులు చదువుకుంటే రేపు మంచి ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగ అవకాశాలతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మన ప్రాంతాలకు ఫ్యాక్టరీలు తీసుకురావచ్చు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తీసుకొస్తాడు గుర్తుపెట్టుకోని నేను కూడా తెలియజేస్తా ఉన్నా ఏదైనా సరే పిల్లల భవిష్యత్తు ముఖ్యం కాబట్టి పిల్లల చదువుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడం తల్లి ఏ బిడ్డకు మీ బిడ్డలకు ఒక్క ఓటు కూడా లేదు ఈ రోజు మీ బిడ్డలు చదువుకుంటున్నారు ఏమైనా ఓట్లున్నాయా ఒక్క బిడ్డకు కూడా ఓట్లేదు ఓటు వేయ వేయలేనటువంటి అనర్హుడు పిల్లవాడు అయినా సరే పిల్లవాడి భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం నాడు నేడు ద్వారా స్కూల్ రూపురేఖలు మార్చి మంచి విద్యను అందించాలని చెప్పి ప్రతి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని మీడియంను ప్రవేశపెట్టాడు మీరు గమనించాల్సినటువంటి విషయం అవ్వ తాత అక్క చెల్లెం అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం మన పేద బిడ్డలు చదువుకోకూడదు అంటారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇది ఎంతవరకు న్యాయం అక్క వాళ్ళ బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ చదవాలా ఇంగ్లీష్ లో మాట్లాడాలా మన బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ నేర్చుకోకూడదు ఇంగ్లీష్ పాఠశాల వద్దు అంటారు ఎంతవరకు న్యాయం తగిన శాస్త్రి మీరు రానున్న ఎన్నికల్లో వాళ్ళకు చెప్ప తెప్పగా మీరు ఓట్లతో చూపిస్తారని నేను మీకు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నా అదే విధంగా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్న ఒక్క బ్రోకరే మీరందరూ మీరు అందరూ ఉన్నారు చంద్రబాబు నాయుడు మిమ్మల్ని మోసం చేశాడా లేదా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోసం చేశాడా లేదా ప్రతి అక్క చెల్లెమ్మను చూసి ప్రతి అక్క చెల్లెమ్మను ఎప్పుడైనా మీరు పొద్దున్నే సేద్యానికి పోయి సాయంత్రము ఆవు పట్టుకొచ్చి పాలు పిండి పాలు ఎత్తుకోపోయి డైరీలో వేసి ఏదో కొంచేపు అట్లా టీవీ చూద్దామని ఏదైనా ఒక సీరియల్ పెట్టింటే ఏ మొగలి రేఖలో ఇంకొక రేకులో సీరియల్ వస్తూ ఉంటుంది ఆ సీరియల్లో ఆ ఎమ్మ పాపం ఏదో ఏడుస్తూ ఉంటుంది మీరు అయ్యో ఆ ఎమ్మ ఏడుస్తూ ఉంటే మీరు కూడా బాధపడతా ఉంటారు అయ్యో పాపం బిడ్డ బాధపడతా ఉందంటే పక్కన వస్తాడు చంద్రబాబు నాయుడు అడ్వర్టైజ్మెంట్ తెచ్చుకొని ఏమో వచ్చాయో ఒకప్పుడు ఏమి చెప్పాయో తెలుసా అడ్వర్టైజ్మెంట్లో వచ్చేవాడు చంద్రబాబు నాయుడు టీవీలో వచ్చి మీ డోకరా రుణమాఫీ చేయాలంటే బాబు రావాలి అన్నాడు బాబేమో వచ్చాడక్క ఎంతమందికి డోకరా రుణమాఫీ చేసేలా కానీ అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో మహిళలకి గట్టిగా చెప్పాలి మీరు చేసేలా చేసింటే చేసినామని చెప్పండి లేదంటే లేదని చెప్పాలి గట్టిగా మోసాలు చేస్తారక్క గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మళ్ళీ ఇంకొక అడ్వర్టైజ్మెంట్ లో వస్తాడు చెప్తాడు అవ్వా తాత నువ్వు కుదుబెట్టిన బంగారు బ్యాంకులో ఉంది నీ బ్యాంకులో ఉండే పెట్టిన బంగారు నీ వాళ్ళకి రావాలంటే బాబు రావాలన్నాడు చెప్పలేడా లేదా అక్క ఎంతమంది ఎంత మందికి వచ్చింది ఈ రోజు బ్యాంకు లో పెట్టిండే పుదు బంగారు మీరు వాళ్ళు అడుగుతా ఉన్నానక్క ఇట్లే ఉంటాయి ఇలాంటి మాయ మాటలే ఉంటాయి చంద్రబాబు నాయుడు తెలియజేసి పార్టీలో ఉన్నటువంటి వారు చెప్పేదన్నీ కూడా ఇలాంటి మాయమాటలే నమ్మితే ఒక్కటే ఒకటి గుర్తుపెండు కాక అన్న అందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా రాబోయేది నలభై రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీ ఇంటి దగ్గరకు వస్తే మీరు అడగాల్సింది ఒకటే ఒకటి రే నాయనా పద్నాలుగు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని పనులు చేసి పెట్టాడు మా డోకరా అక్క అప్పు తీర్పాడు నాలుగు దఫాలుగా ఆసరా అనే కార్యక్రమం పెట్టి మా అప్పు తీర్పాడు ఈ రోజు ఒక్కొక్క గ్రూప్ లో ఇరవై లక్షలు లోన్ ఇస్తా ఉన్నాడు అమ్మఒడి ద్వారా డబ్బులు ఇస్తా ఉన్నాడు అదే విధంగా మీరు ముఖ్యంగా గమనించాలక్క ఈ పంచాయతీలో రైతులకు ఇది ఇంకా మోసం మనం షేద్ం చేసుకోం బతికేవాళ్ళు రైతులకంతా ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా నేను రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు రెండు వేల పద్నాలుగులో ఈ పంచాయతీలో ఎవరికైనా సరే రుణమాఫీ చేశాడా కానీ అడుగుతా ఉన్నాను అన్నా చేశాడా అన్న తమ్ముడు చేశాడా ఏ ఒక్కరి కూడా చేయలేదు కేవలం ఎన్నికలకు వస్తాడు మైకెత్తుకుంటాడు నోటికి వచ్చిన అబద్ధాలు చెప్పేస్తాడు ఆయన చెప్పిన మాటలు మనము నమ్మి ఓటేస్తే నట్టేట మునిగేది మనమే అక్క అని గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తాడా గుర్తుపెట్టుకోండి ఎందుకు ఎందుకని మాకు చెప్తున్నానంటే జగన్ అన్న రైతు భరోసా ఇస్తామని చెప్పాడు మీకు అందరికీ గుర్తుందో లేదో జగన్ అన్న పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నాడు చెప్పాడా లేదా ముఖ్యమంత్రి అయిన మరో నెల పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడక్క చెప్పిన దానికన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చాడు జగన్ అన్న అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు జగన్ అన్న ఇచ్చిన మాట తప్పినాడు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి ఆయన మాటల మీద విలువ లేదు ప్రజలంటే నమ్మకం లేదు ప్రజల్ని ఎలాగైనా సరే వెన్నుపోటు పడవాలి ప్రజలకు మనం ఏ విధంగా అబద్ధాలు చెప్పి ఆమాని చెయ్యచ్చు అని ఆలోచించేవాడు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి అక్క అని తెలియజేస్తూ ముఖ్యంగా రైతు భరోసాతో పాటు మీరు గమనించాల్సింది మన హయాంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో అక్క నూట పది మందికి ఇంటి స్థలాలు ఇచ్చాం అయినా సరే ఇంకా పది మందికో ఇరవై మందికో రాలేదు నేను ఒప్పుకుంటా నూట పది ఇచ్చాం ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళు కూడా ఖచ్చితంగా నల్ల విషయం గుర్తుపెట్టుకోండి ఎలక్షన్ అయిపోయిన నెల్ల ఖచ్చితంగా ఎవరెవరికైతే ఇల్లు రాలేదు ఇంటి సైట్ రాలేదు అందరికీ ఇస్తాం నూట పది నీళ్ళు కట్టించామక్క ఈ గ్రామ పంచాయతీలో గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ పంచాయతీలో ఇల్లు కట్టి పూర్తి చేసి పూర్తి బిల్లు తీసుకునే ఉంటే రమ్మని చెప్పండి అక్క ఎవరైనా నేను మాట్లాడతాను ఒకే ఒక్క ఇల్లు కూడా కట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో గుర్తు పెట్టుకోండి అక్క అని తెలియజేస్తూ అదేవిధంగా మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తానక్క రోడ్లు వేశాం కాలం వేశాం అన్ని చేశాం ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ఒకటి చెప్తున్నాడు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి నేను మంచి చేశాను చంద్రబాబు నాయుడు లాగా నేను అబద్ధాలు చెప్పలేను చెప్పిన మాట తప్పను ఇచ్చిన మాట తప్పను ఇచ్చిన మాటను పూర్తిగా నెరవేర్చే బాధ్యత నాది అంటున్నాడు జగనన్న ఈరోజు ఐదు సంవత్సరాలు పరిపాలన పూర్తవుతూ వస్తుంది రానున్న నెలలో ఏప్రిల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి మీరందరూ కూడా ఏకమై ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ మాట్లాడుకొని రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మళ్ళీ తాను గుర్తుకు ఓటేసి నన్ను అసెంబ్లీకు జగన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తారనే నేను ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసేటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు అన్నతమ్ముడికు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఎవరైతే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో టీడీపీని వీడి వారందరికీ వారి కుటుంబాలకి నేను కూడా మీ కుటుంబంలో ఒక్కడిగా నేను ఉంటానని తెలియజేసుకుంటూ హామీ ఇస్తూ ఈ అవకాశం కల్పించే మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జగన్ జై జగన్